Hi hello, welcome to our channel. నేను మిశ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 56. ఇక కథలోకి వెళ్ళిపోదాం. తన ఒడిలో ధరణి తలపెట్టి ఆమె చెంప మీద తడుముతున్నాడు దేవ్. లేవలేదు ధరణి. దాత్రికి కాల్ చేసి త్వరగా రమ్మని చెప్పాడు దేవ్. ధరణిని రెండు చేతులతో ఎత్తుకొని తన ఇంటి వైపుకి నడిచాడు. వెళ్తున్న వాళ్ళనే చూస్తూ ఆశ్చర్యంతో బొమ్మలా బిగుసుకుపోయింది జాను. దేవ్ దగ్గరికి వెళ్ళాలి అనిపించలేదు ఆమెకి. ఇక ఆగకుండా వస్తున్న కన్నీరు తుడుచుకుంటూ ఇంటి వైపుకు బయలుదేరింది జాహ్నవి. అలాగే ఇంటికి తీసుకెళ్ళిపోయాడు దేవ్. రాము ఆశ్చర్యంగా చూశాడు, ధరణి ఎవరో అర్థమవ్వక. రాము, కాఫీ పట్టుకునిరా అంటూ ఒక గదిలో ధరణిని బెడ్ మీద పడుకోబెట్టాడు దేవ్. దేవ్కి అంతా అయోమయంగా ఉంది. ఆమెని కొంత సమయం కల్లారా చూసుకున్నాడు. ఆమె అలా చలనం లేకుండా పడి ఉండడం బాధగా అనిపించింది దేవ్కి. నీళ్లు తీసుకుని ధరణి ముఖం మీద చల్లాడు. ధరణికి మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచింది. ఎదురుగా ఎవరో ఒక వ్యక్తి ఉన్నట్టు తెలుస్తుంటే ఆమె ఇంకా కాస్త తీక్షణంగా చూసినా మసకగా కనిపించాడు. కళ్ళు మూసి తెరిచి ఏవండి మెల్లిగా పిలిచింది. అతని ముఖాన్ని తడిమేంతలో అతను గగన్ కాదు అని గుర్తొచ్చి కళ్ళు నులుముకొని చూసి ఉలిక్కిపడి వెనక్కి జరిగింది ధరణి. టేక్ కేర్ కంగారుగా అన్నాడు దేవ్. చుట్టూ ఒకసారి చూసి ఎవరు మీరు, నేనెందుకు ఎక్కడున్నాను అని తల పట్టుకుంది ధరణి. పార్కులో కళ్ళు తిరిగాయి. ఆ తర్వాత గుర్తులేదు తనకి. మీరు కళ్ళు తిరిగి పడిపోతే మా ఇంటికి తీసుకువచ్చాను అని చెప్పాడు. నేను వెళ్ళాలి అంటూ మరోవైపు మంచం దిగబోతున్న ఆమె చేతిని పట్టుకుని ఆపాడు. ఆశ్చర్యంగా చూసింది. సారీ సారీ, దేవ్ వదిలేశాడు. నేను వెళ్ళాలి, నా కోసం నా ఫ్రెండ్ వెయిట్ చేస్తూ ఉంటుంది అని అంది ధరణి. ఇంటికి వచ్చారు, కనీసం కాఫీ అయినా తాగి వెళ్ళండి బ్రతిమాలినట్టు అడిగాడు దేవ్. లేదండి, నేను వెళ్ళాలి, మళ్ళీ నేను కనబడకపోతే నా ఫ్రెండ్ వెళ్ళిపోతుంది. నేను వచ్చి ఇక్కడికి వచ్చి ఎంతసేపు అవుతుంది? ఆమె కంగారు కంగారుగా చెబుతున్న ధరణిని చూసి ఏదో ఉంది అని అర్థమైంది దేవ్కి. అరగంట అని అన్నాడు. దేవ్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. చాలా టైం అయిపోయిందని అనుకుంటూ ధరణి ఆ రూమ్ నుంచి హాల్లోకొచ్చింది. దాత్రి ఎదురైంది ధరణికి. దాత్రి ఆశ్చర్యంగా అడిగింది ధరణి. ధరణి నువ్వేంటిక్కడ? అయోమయంగా చూసింది దాత్రి. పార్క్లో కళ్ళు తిరిగి పడిపోతే ఇంటికి తీసుకొచ్చాను అని చెప్పాడు దేవ్.
ధరణిని చూసింది దాత్రి. తల పక్కకి తిప్పేసుకుంది ధరణి. దేవ్ వెంటనే రమ్మని చెప్పాడు, కానీ ఎందుకు చెప్పాడో తెలియలేదు దాత్రికి. అడ్రస్ పట్టుకుని వచ్చేసరికి అరగంట పట్టింది. లేకపోతే 10 నిమిషాల్లో రావాల్సింది తను. ధరణి అయోమయంగా దాత్రిని దేవుని మార్చి మార్చి చూసింది. ధరణి, ఇతను నా ఫ్రెండ్, భయపడకు. దేవ్, మాకు కాఫీ కావాలి అని అడిగింది దాత్రి. అలాగే అని తల ఊపి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్. ఇలారా అంటూ ధరణితో పాటు ఆ గదిలోకి వెళ్ళింది దాత్రి. కూర్చో అంటూ చెప్పి తను ఎదురుగా కూర్చుంది. ధరణి, నువ్వేంటిక్కడ? మళ్ళీ అడిగింది దాత్రి. చిన్న పని ఉండి వచ్చాను అని తలదించుకుని అబద్ధం చెప్పింది ధరణి. నిజం చెప్పు ధరణి, ప్లీజ్. నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది ఏదో జరిగింది అని. ప్లీజ్, నాకు తెలిస్తే ఏదైనా సాయం చేయగలను. అసలు నువ్వు హైదరాబాద్ నుంచి బెంగళూరు వరకు రావడం ఏంటి? మీ వారెక్కడా? పార్కులో కళ్ళు తిరిగి పడవడం ఏంటి? నువ్వు అక్కడెందుకున్నావు అని దాత్రి వరుస పెట్టి అడిగింది. చెప్తాను, అంతకంటే ముందు ఒకటి చెప్పు, సూర్య కాల్ చేశాడా అని అడిగింది ధరణి. ఒకవేళ దాత్రికి సూర్యకి మధ్య రిలేషన్ ఉంటే అక్కడ తను ఉన్నట్టు దాత్రి సూర్యకి చెప్పేస్తుందనే భయంతో హా అని దాత్రి అనగానే ఆశ్చర్యంగా ఎప్పుడు అని అడిగింది ధరణి. 2 రోజుల క్రితం అని చిన్నగా చెప్పింది దాత్రి. అవునా, ఏం మాట్లాడాడు అని అడిగింది ధరణి. ధరణిని చూసింది దాత్రి. చెప్పడం కొనసాగించింది. నైట్ డిన్నర్ చేసి రామారావుతో కలిసి గార్డెన్లో నడుస్తోంది దాత్రి. పాకెట్లో ఉన్న ఫోన్ పదే పదే మోగుతుంటే ఫోన్ డిస్ప్లే మీద నెంబర్ ఎవరిదో చూసి ఆశ్చర్యంతో మాట రాలేదు దాత్రికి. వెంటనే ఫోన్ ఆఫ్ చేసి పాకెట్లో పెట్టుకుంది. మళ్ళీ ఫోన్ మోగింది. ఎవరో చూడు స్వీటీ అని అన్నాడు రామారావు. ఇంత ఇంపార్టెంట్ కాల్ కాదులే డాడీ అని అంది. సూర్య అని తెలిస్తే రామారావు ఎక్కడ కోప్పడతాడేమోనని భయం ఆమెలో. మళ్ళీ ఫోన్ మోగింది. స్వీటీ, ఎవరు చేస్తున్నారో ఏంటో, అలా నిర్లక్ష్యం చేయకూడదు. బహుశా ఏదైనా ఇబ్బంది కావచ్చేమో, మాట్లాడేసిరా, గుడ్ నైట్ అని చెప్పేసి దాత్రి చెంప తట్టి వెళ్ళిపోయాడు రామారావు. దాత్రి ఊపిరి పీల్చుకుంది. మళ్ళీ కాల్ చేశాడు సూర్య. అది నాలుగోసారి అతను కాల్ చేయడం. వణుకుతున్న చేతులతో కాల్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంది. దాత్రి పిలిచాడు మృదువుగా. అతను తనతో మొదటిసారి అంతా స్మూత్గా మాట్లాడుతున్నాడు. హలో అంది. నిజమో కాదో అని భ్రమ, ఆమె సందేహం మరి. దాత్రి, నేను సూర్యని అన్నాడు. ఆ అంది. అంతకంటే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు ఆమెకి. ఆ సమయంలో ఆమె ఆశ్చర్యంలో ఉంది. ఎలా ఉన్నావు అని అడిగాడు సూర్య. ఆమె మరోసారి షాకై బావున్నాను అని చిన్నగా చెప్పింది. మీరెలా ఉన్నారు అని అడగాలి అనుకుంది, కానీ దాత్రి అడగలేకపోయింది.
అతని కోపం, చిరాకు, అసహ్యం అన్నీ గుర్తొచ్చాయి ఆమెకి. అందుకే మౌనంగా ఉంది. నేను ఎలా ఉన్నానని అడగవా అని అన్నాడు సూర్య. నేను లేను కదా, బాగానే ఉంటారు టక్కున చెప్పి తనేమందో అర్థమై తల కొట్టుకుంది. సూర్య తన మాటలకి బాధపడతాడని తెలుసు. సూర్యని ఎప్పుడూ తను హర్ట్ చేయాలనుకోవడం లేదు, అనుకోదు కూడా. మళ్ళీ ఆమె సారీ అది ఏదో ఆలోచిస్తూ అంటే ఏం చెప్పాలో తెలియక తడబడింది దాత్రి. పర్వాలేదులే, నేను చేసిన దానికి ఆ మాత్రం ఉండాలి అని నవ్వుతూ అన్నాడు సూర్య. ఆ నవ్వు మనస్ఫూర్తిగా లేదు అని దాత్రికి కూడా తెలుసు. అలా ఏం కాదు, మిమ్మల్ని బాధ పెట్టాలని నేను అనుకోలేదు, ఏదో మాటల్లో వచ్చేసింది కంగారు కంగారుగా చెప్పింది దాత్రి. మనసులో అలా ఉందిలే, ఇప్పుడు బయటపడింది, నో ప్రాబ్లం అని వెంటనే చిరునవ్వుతో చెప్పాడు సూర్య. చిచి, అలా ఏం లేదండి, నేను కావాలనైతే అసలు అనలేదు, మిమ్మల్ని హర్ట్ చేయాలని నేను ఎప్పుడూ అనుకోలేదు అని అంది నిజాయితీగా. సరేలే, నాకు ఒక చిన్న ఫేవర్ చేస్తావా అని అడిగాడు. అంది చిన్నగా. తప్పకుండా చేయాలి అన్నాడు. ప్రయత్నం చేస్తాను అంది. ప్రయత్నం కాదు, తప్పకుండా చేయాలి మరీ మరీ చెప్పాడు. ముందు విషయం ఏంటో చెప్పండి చిన్నగా అడిగింది. నేను బెంగళూరు వస్తున్నాను అని సూర్య అనగానే దాత్రి గుండె వేగం పెరిగింది. ఉన్నావా? ఆమె మౌనంగా ఉండేసరికి మళ్ళీ అడిగాడు. ఆ ఆ చెప్పండి అంది కంగారుగా. నేను బెంగళూరు వస్తున్నాను, నేను మీ ఇంట్లో ఉండాలి, ఉండొచ్చా 4 రోజులు అని అడిగాడు. వాట్? ఆశ్చర్యపోయింది దాత్రి. ఏమైంది? అయోమయంగా అడిగాడు సూర్య. వామ్మో, ఇప్పుడు సూర్య కనుక దాత్రి కోసం ఇంటికి వస్తే వాళ్ళ అమ్మ నాన్నకి తెలిసిపోతుంది ఖచ్చితంగా. వాళ్ళు సూర్యని అవమానిస్తారు. ఒకవేళ పెళ్లి కూతుర్ని తనే అని తెలిస్తే ఎలా ఫీల్ అవుతాడో ఏమో. ఏం చెప్పాలో అర్థం కాలేదు దాత్రికి. దాత్రి మరోసారి పిలిచాడు సూర్య. అది సూర్యగారు అని నసిగింది. రేపు మార్నింగ్ ఫ్లైట్కి బయలుదేరుతాను. అంకుల్ డాడీ ఫ్రెండే కాబట్టి ఇంట్లో ఉండడానికి నీకేం ప్రాబ్లం లేదనుకుంటా. స్టోరీ నచ్చితే లైక్ చేసుకోండి, subscribe చేసుకోవడం మరవకండి. ఇంకేమైంది, నేను స్టే చేయడానికి ప్రాబ్లం లేదనుకుంటున్నాను. ఉంటాను, బాయ్ స్వీటీ అని సూర్య అనగానే పెద్ద షాక్ తగిలింది దాత్రికి. దాత్రి చెప్పేది వినగానే తెగ నవ్వొచ్చింది ధరణికి. గట్టిగా నవ్వింది. ధరణి అంది అలకగా. అవును, సూర్య నాకు నిన్న కనిపించాడు కదా అయోమయంగా అడిగింది.
వస్తాడు అని నేను అలా కంగారు పడిపోయాను. ఆఫీస్కి సెలవు పెట్టి మరీ ఎదురు చూశాను. సూర్య రాలేదు, కాల్ కూడా చేయలేదు. కంట్లో నుండి జారే కన్నీటిని తుడుచుకుంది దాత్రి. దాత్రి అని కంగారుగా పిలిచింది ధరణి ఆమె చేతిని పట్టుకుంటూ. అదంతా కలయేమో అనుకున్నాను ధరణి, కానీ సూర్య కాల్ లిస్ట్ ఉంది నా ఫోన్లో. నిజంగా నా కోసం వస్తాడేమో అనుకున్నాను. అప్పటికే మాట రాక దాత్రి గొంతు కేదో అడ్డుపడ్డట్టయింది. సన్నగా వెక్కిళ్ళు పెట్టి ఏడ్చింది. దాత్రిని హత్తుకుని ఓదార్చింది ధరణి. వెంటనే తేరుకుని, సూర్య నిజంగా కాల్ చేశాడు, నన్ను ఆట పట్టించాడేమో, తనకు నా మీద అంతకంటే ఇంత కూడా ప్రేమ లేదు ధరణి అంటూ చూపుడు వేలికి బొటన వేలికి మధ్య చూపిస్తూ కొలతతో చెప్పింది. ప్రేమ దాకా వెళ్ళాను, కనీసం ఇష్టం కూడా లేదు అని అర్థమైంది. ఇక అతని జీవితంలోకి వెళ్ళాలి అని నేను ఆలోచించను. తనని మాత్రం ప్రేమించడం ఆపను. చేతుల్లో ముఖం దాచుకుంది దాత్రి. దేవ్ తలుపు కొట్టాడు. వెంటనే కళ్ళు తుడుచుకుంది దాత్రి. ధరణి ఫేస్ వాష్ చేసుకునిరా, కాఫీ తాగుదువు అని చెప్పింది దాత్రి. నాకేం వద్దు దాత్రి అని అంది ధరణి ఇబ్బందిగా. ప్లీజ్ వెళ్ళు, కాస్త రిలాక్స్ అవుదువు ఆమె చెప్తుండగానే ఆలోపు దేవ్ లోపలికి వచ్చేశాడు. దేవ్ని ఒకసారి చూసి మెల్లిగా నడుచుకుంటూ లోపలికి వెళ్ళింది ధరణి. ధరణి ఇక్కడ ఎందుకుంది? ఏమైనా చెప్పిందా? అయోమయంగా, కంగారుగా, ఆతృతగా, భయంగా అన్నీ కలగలిపి అడిగాడు దేవ్. లేదు దేవ్, చెప్పలేదు, విషయమైతే ఏదో ఉంది అని దాత్రి అనగానే, అవును దాత్రి, కనీసం చేతిలో బ్యాగ్ కూడా లేదు, పరధ్యానంగా ఉంది నేను చూసినప్పుడు అని అన్నాడు దేవ్. ధరణి వచ్చింది. ఇద్దరు ఆ టాపిక్ తీసేసి మౌనంగా ఉన్నారు. దేవ్ చేతిలో కాఫీ కప్స్ అందుకుంది. ధరణికి ఇచ్చి తను ఒకటి తీసుకుని, దేవ్ నువ్వు కూడా తీసుకో అని మూడో కప్ చూపించింది దాత్రి. నేను ఇంతకుముందే తాగేశాను, క్యారియాన్ అని ఇద్దరిని చూసి చిరునవ్వు నవ్వి తను ఉంటే ధరణికి ఇబ్బంది అవుతుందేమోనని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్. వెళ్తున్న దేవుని చూసింది ధరణి. తను సూర్య ఫ్రెండ్ ధరణి. దాత్రి చెప్పగానే ఆశ్చర్యపోయింది ధరణి. నేను ఇక్కడే ఉన్నట్టు సూర్యకి చెప్పేస్తాడేమో కంగారు పడింది. చెప్తే ఏమైంది? అనుమానం వచ్చేసింది ఏది జరిగిందని దాత్రికి. ప్లీజ్ దాత్రి, అతనికి చెప్పవా? సూర్యకి చెప్పొద్దని ప్లీజ్ అని అడిగింది దీనంగా. సరే అని బయటికి వెళ్ళి దేవికి విషయం చెప్పింది దాత్రి. ఖచ్చితంగా ఏదో బలమైన కారణం ఉంది దాత్రి. ధరణి ఏదో విషయం ఇక్కడికి వచ్చింది, ఏదో సమస్య వచ్చి పడినట్టుంది. మెల్లిగా విషయం తెలుసుకో, ఆ ఇడియట్కి చెప్పను, వాడు ఏదో చేసి ఉంటాడు అని సాలోచనగా అన్నాడు దేవ్.
సరే దేవ్, నేను ఇంటికి తీసుకెళ్తాను ధరణిని అని దాత్రి అంది. అన్యమనస్కంగా తల ఊపాడు దేవ్. అతనికి ధరణిని చూస్తుండిపోవాలనిపించింది అతనికి. ఆమెకి ఇబ్బందని అక్కడి నుంచి వచ్చేశాడు. ఎప్పటికీ ఆమె తనది కాదని తెలుసు, కానీ ఎందుకో ఆమె అంటే అతనికి అంత ఆరాధన. మౌనంగా ఉండిపోయాడు దేవ్. గగన్ బెంగళూరులో ఉన్న తన ఇంటికి వచ్చేశాడు. ఇంతకుముందు తను ధరణి కలిసి ఉన్న ఇల్లది. వారు ఇంతకుముందున్న గదిలోకి వెళ్ళాడు. ఆ గదిలో ఎక్కడ చూసినా ధరణినే కనిపించింది అతనికి. ఆ గదిలోకి అడుగు పెట్టడం ఆలస్యం, వారి ఇద్దరి మధుర క్షణాలు అతని కళ్ళకు కనిపించాయి. మొదటిసారి గుండెని పిండేస్తున్న బాధ తెలుస్తోంది అతనికి. ధరణి మీద విపరీతమైన కోపం వచ్చేస్తుంది. అలాగే ఆమె ఎడబాటికి నరకం కనిపిస్తోంది. తల పట్టుకున్నాడు. ధరణి కమ్బ్యాక్ అనుకున్నాడు మనసులోనే. షవర్ కిందకు వెళ్ళాడు. ఆ హీట్ భరించలేక. అక్కడ కూడా ఆమెతో గడిపిన క్షణాలు ఒక్కొక్కటిగా మొదలవసాగాయి. చిత్రహింసలు పెడుతున్నాయి. అతని మనసులో, అతని మెదడులో టోటల్లీ అతనిలోనే నిండిపోయింది ఈ ధరణి. అదే ప్రదేశం ఆమె తన్ని కోపగించుకోవడం, చిరాకు పడ్డం, బ్రతిమాలడం, బుజ్జగించడం, ప్రేమ చూపించడం అన్నీ చేసి ఇప్పుడు కనబడకుండానే వెళ్ళిపోయింది అనుకున్నాడు గగన్. ధరణి, నాకు వ్యసనంలా మారిపోయావు. అన్నిటినీ లైట్ తీసుకున్న నేను నీ విషయంలో అలా ఉండలేకపోతున్నాను. నువ్వు పక్కన లేకపోతే వెలితిగా ఉంది. నా పక్కన స్థలం కాదు, నా మనసంతా వెలితిగా ఉంది. I hate you అనుకున్నాడు కోపంగా. నిజానికి అది కోపం కాదు అని అతనికి కూడా తెలుసు. మొదట్లో ఆమె తన దగ్గర ఇబ్బంది పడ్డం గుర్తొచ్చింది. ఆ తర్వాత ఎంత బాగా కలిసిపోయింది. తనే ఆమె, ఆమె తను అనేంతలా మారిపోయింది. మనసులో ఉన్నవి పంచుకోవడం మొదలుపెట్టింది. చివరికి తనలో పూర్తిగా ఇమిడిపోయింది. ఇప్పుడు దూరం పెరిగిపోయింది, పారిపోయింది. గోడకేసి బలంగా చేతిని కొట్టుకున్నాడు. రక్తం దారగా మారి నీటి ప్రవాహంలో కొట్టుకుపోసాగింది. ప్రతి సన్నివేశం ఆమెతో ముడిపడినట్టు అనిపిస్తోంది అతనికి. తన చేతికి గాయమైనప్పుడు మొట్టమొదటిసారి ఆమె ముఖంలో కోపం చూశాడు. తన కోసం ఏదైనా చేయగల పట్టుదల చూశాడు. ఆ క్షణం నుంచి ఆమెకు మెల్లి మెల్లిగా బెండవడం చేశాడు. బయట ఎంత ఆటిట్యూడ్ చూపించినా ఆమె దగ్గర మాత్రం అల్లరి చేసేవాడు, ఫన్నీగా ఉండేవాడు. ఆమె జ్ఞాపకాలు మాత్రం వదట్లేదు అతన్ని. స్నానం చేసి బయటకు వచ్చాడు. కిటికీ దగ్గర ఉండి బయటికి చూస్తూ తల తుడుచుకోసాగాడు. అక్కడ కూడా ఆమె జ్ఞాపకమే. ఆమె చొరవగా చేసే ప్రతి పని తనకి ఎంతో ఇష్టం. అప్పుడు తను చేసే అల్లరి ఆమెకు కూడా ఇష్టమే, ఇష్టంగా భరించేది కూడాను.
అక్కడి నుంచి బాల్కనీలోకి వచ్చేశాడు. దూరంగా సన్నగా పాట వినిపిస్తోంది. అది అక్కడి నుంచి అనేది అర్థం కాలేదు. తనకి బాగా సూట్ అవుతుంది అని అనుకున్నాడు గగన్. ఈ పాట అయితే ప్రస్తుతానికి మీరు పాడేసుకోండి, మనం పాటలకి చాలా చాలా దూరం. స్టోరీని లైక్ చేయండి, మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పాట వింటున్న గగన్కి అదంతా నిజమనిపించింది. నిజంగానే ఆమె అతని గర్వం అణిచేలా ప్రేమ చూపిస్తోంది. అతని కంటే ఎక్కువ చూపిస్తోంది. ఎటు చూసినా ఆమె జ్ఞాపకాల మధ్య నలిగిపోయాడు కొంత సమయం. గట్టిగా తల విదిలించాడు గగన్. వెంటనే రెడీ అయి బయటకు వచ్చాడు. వాచ్మెన్ శాంతి ఇద్దరూ ఉన్నారు. నమస్తే బాబు అన్నారు ఇద్దరు. తల ఊపి ఊరుకున్నాడు. వాచ్మెన్ వెళ్ళిపోయాడు. భోజనమైంది, తినండి బాబు అని అంది శాంతి. నేను బయటికి వెళ్తున్నాను శాంతి, అక్కడ భోజనం వండాల్సిన పని లేదు ఇక్కడ, నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి బయటికి నడిచాడు. గగన్ బాబు, ధరణమ్మ రాలేదా అని ఆశగా అడిగింది శాంతి. గగన్ అడుగులు ఆగిపోయాయి. లేదు అని చెప్పేసి వెళ్ళిపోయాడు బయటికి. బాబుగారు పని మీద వచ్చి ఉంటారు అనుకుని నిట్టూర్చింది శాంతి. ధరణి కోసం ఎక్కడ వెతకాలి? ఆలోచనల్లో పడిపోయాడు గగన్. తను గ్యాదర్ చేసిన ధరణి ఫ్రెండ్ అడ్రస్ వైపుకి కారు మళ్లించాడు అతను. కథ కొనసాగుతోంది. ధరణిని గగన్ కనిపెడతాడా? లైక్ చేయడం మర్చిపోకండి. మీకు మహా అయితే ఒక సెకండ్ పడుతుందేమో. మీ లైక్స్ మన ఛానల్ గ్రోత్ అవడానికి యూజ్ అవుతాయి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.